హలో
హలో హలో
హలో
వందనాలు బ్రదరు.
వందనాలు, చెప్పండి బ్రదరు.
మీరు మీరు బాప్తీసం తీసుకున్నారా బ్రదరు?
తీసుకున్నాను.
మీరు వాకింగ్ చెప్తారా లేకపోతే అక్కడ వెళ్తారా ప్రార్థనకి?
వాక్యం చెప్తున్నాను కదా, మీరు ఎవరు బ్రదరు?
నా పేరు డేవిడ్ కరుణాకర్లు, నేను కూడా వాకింగ్ చెప్తాను. కొన్ని డౌట్లు అడుగుతాను, చెప్తారేమోనని.
డౌట్లా? వాక్యం చెప్పే వాళ్ళు వాక్యం చెప్తారన్నారు, మరి డౌట్లు ఏంది?
డౌట్లు అంటే డౌట్లు అంటే డౌట్లు అంటే ఏంటంటే మిమ్మల్ని డైరెక్ట్గా మీరు ఏదైనా తప్పు చేస్తున్నారని అడిగారు అనుకోండి, అది నచ్చదు కదా మీకు, అందుకే ప్రశ్నల రూపంలో అడుగుతా.
చెప్పండి
చెప్తారా లేదా మీకు ఖాళీ ఉన్నారా, బిజీగా ఉన్నారా?
చెప్పండి చెప్పండి.
మరి నేను ఒక మామూలుగా ముందు ఒక ప్రశ్న వేస్తాను, దాని తర్వాత బైబిల్ నుంచి అడుగుతా.
మీరు ఎక్కడ బ్రదరు? ఎవరు అసలు విషయం ఏంటి చెప్పండి.
నేను ఇక్కడ మాది నిజాంపట్నం, బాపట్ల దగ్గర.
బాపట్ల.
మీదేవరు బ్రదరు?
కర్నూలు దగ్గర బ్రదరు.
కర్నూలు దగ్గర. Okay okay.
అసలు నా నా అన్ని ప్రశ్నలు అడగాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది బ్రదరు?
అంటే ఇప్పుడు సేవకులందరికీ అన్ని అన్ని విషయాలు తెలియవు కదా బ్రదరు,
అన్నీ అందరికీ తెలియాలన్న రూల్ లేదు కదా బ్రదరు.
తెలుసుకోవాలి కదా మనం, మా వ్యక్తులుగా ఉన్నప్పుడు మనం తెలుసుకోవాలి కదా.
సరే, సర్వలోక సర్వలోక అంట సర్వజ్ఞానము తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఈ భూమి మీద?
భూమి మీద
సర్వజ్ఞానము
భూమి మీద అంటే ఉన్నాయి. ఇప్పుడు దేవుడు దేవుడు సంఘాన్ని స్థాపించాడు కదా.
సంఘాన్ని స్థాపించాడా, సంఘాన్ని స్థాపించలేదా అదంతా కాదు. సర్వజ్ఞానము తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఎందుకు చాలా మంది అంటారు.
ఎవరు?
కొన్ని సంఘాలు ఉన్నాయి, కొన్ని సంఘాలు ఆ సంఘాల్లో
సంఘాల గురించి విడిచిపెట్టు, వ్యక్తుల గురించి చెప్పు. కానీ బ్రదరు నేను ఒక విషయం చెప్తా వినండి. సర్వం తెలిసిన వ్యక్తి అంటూ ఎవ్వరూ లేరు ఈ భూమి మీద. ఇప్పుడు సింపుల్ గా ఒక లాజిక్ ఆలోచించండి. డాక్టర్ కు ఇంజనీరింగ్ వర్క్ తెలుస్తుందా?
తెలియదు తెలీదు
ఆ, అదే ఇంజనీర్ కు ఫార్మర్ వర్క్ తెలుస్తుందా? రైతు వర్క్?
తెలీదు తెలీదు
రైతు రైతుకు మెట్రో ట్రైన్ ఎలాగ నడపాలో తెలుస్తుందా?
తెలియదు తెలీదు
మెట్రో ట్రైన్ నడిపే వాడికి పోలీస్ అధికారి ఏ విధంగా మెదులుకోవాలో తెలుస్తుందా?
తెలియదు తెలీదు.
బ్రదరు మనిషికి మనిషికి జ్ఞానము అన్నది మనము జీవించినంత కాలం నేర్చుకున్నా కూడా మనము పరిపూర్ణ జ్ఞానవంతులం కాలేము.
చెప్పండి.
బైబిల్లో కూడా వారికి ఇచ్చిన జ్ఞానం కొలది ఏది, కొందరు భాషల వరం కలిగి పరిచర్య చేస్తారు, కొందరు వాక్య పరి ప్రవచనాల వరే వరం కలిగి పరిచర్య చేస్తారు, కొందరు సంఘాన్ని పురికొల్పే పరిచర్య చేస్తారు, కొందరు సంఘంలో పరిచర్య చేస్తారు. చాలా విషయాలు ఉన్నాయి బ్రదరు. వారికి ఏదైతే దేవుడు మరి ఆ జ్ఞానం ఇస్తాడో ఆ జ్ఞానం కొద్దీ చేస్తా ఉంటారు. అంతేకాని పరిపూర్ణ జ్ఞానవంతులము మనం కావాలి అని అంటే ఎప్పుడైతే ఈ శరీరాన్ని విడిచిపెడతామో, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత సర్వము మనకు అర్థమవుతుంది. ఈ శరీరంలో ఉన్నంత వరకు మన దృష్టికి పరిమితి ఉంది. మన దృష్టికి పరిమితి ఎప్పుడైతే ఉందో అప్పుడు మనము పరిమితి జ్ఞానం కలిగిన వారమే. మన దృష్టి ఎప్పుడు పరిమితి లేనిదిగా అవుతుందో, అంటే మన దృష్టి ఎప్పుడు పరిమితిగా లేనిది అవుతుంది, ఈ శరీరాన్ని ఎప్పుడైతే విడిచిపెడుతుందో మనం అంతా చూడగలుగుతాం. అప్పుడు మనకు సర్వము తేట తెల్లగా తెలియపరచబడుతుంది. అంతేగాని ఇప్పుడు మనము ఒక నాలుగు గోడల మధ్య కూర్చుంటే నాలుగు గోడలే చూడగలుగుతాం, ప్రపంచాన్ని చూడలేము, బయట ఉన్న ప్రపంచాన్ని చూడలేము. మనకు సర్వజ్ఞానం ఏ విధంగా తెలుస్తుంది బ్రదరు?
బేసిక్స్ కొన్ని తెలియాలి కదా. అది అది
బేసిక్స్ అంటూ బ్రదరు బేసిక్స్ కాదు, మనకు కావాల్సింది విశ్వాసత జీవితము. మనకు బేసిక్స్ తెలిస్తే పరిచయ వాళ్ళు వారు ఉన్నారు శాస్త్రులు పరిచయులు, వాళ్ళకు భయంకరమైన బేసిక్స్ తెలుసు, వాళ్ళు పరలోక రాజ్యం పోతారని చెప్పారా దేవుడు? కావాల్సింది క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడే జీవితం, క్రీస్తు ప్రేమ కలిగిన జీవితం. ఎవరైతే క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడతారో వాళ్ళు మాత్రమే నిత్య రాజ్యంలో దేవుని సింహాసనం ఎదుట నిలబడి దేవుడిచ్చే బహుమానాన్ని పొందుకోవడానికి అర్హులు అవుతారు. అంతేగాని బేసిక్స్ తెలిసిన వాళ్ళందరూ దేవుని రాజ్యం మీదట ప్రభువా నేను దయ్యాలు ఎల్లగొట్టినానైనా, ప్రభువా నేను అద్భుత కార్యాలు చేసినాయనా, నాకు బేసిక్స్ తెలిసినాయనా అంటే అక్రమం చేయలారలారు నా ఇద్దరి నుంచి తొలగిపోండి అని అంటాడు దేవుడు. సరే బ్రదరు, నేను మళ్ళీ చేస్తాలే.
ఓకే, సరే.